అడగకపోతే సాగరులోని.
జై Telangana, జై జై Telangana. 25 వసంతాల భారత రాష్ట్ర సమితి రజతోత్సవాలు. చలో వరంగల్. ప్రతి ఒక్క గులాబీ సైనికుడు కదలాలే, వరంగల్ వైపు ప్రయాణం మొదలు పెట్టాలే. గులాబీ జెండా Telangana ప్రజలకు అండ. చలో వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏప్రిల్ 27, ఎక్స్ రోడ్, ఎల్కతుర్తి, హనుమకొండ. కావున ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరు. J Nagesh, Mahindra and Mahindra contractors, Zaheerabad.
కడుపులోన పెట్టుకొని మమ్ముల చూసుకున్నవే, మాకెంత గోస వచ్చే ఏదోటి జయవే. అమ్మలాంటి ఆలన నీది అయ్యా కేసీఆర్, నమ్మలేకపోతోంది నీ పాలన లేదంటే ఊరు. అమ్మలాంటి ఆలన నీది అయ్యా కేసీ.